సూర్యాపేట జిల్లా కోదాడలో పెట్రోల్ బంకులో కొత్త రకం మోసం వెలుగులోకొచ్చింది. వాహనదారుడు రెండు వందల పది రూపాయలు పెట్రోల్ పోయమని ఫోన్ పే చేయగా వాహనదారుణ్ణి మభ్యపెట్టి జీరో చేయకుండానే యాభై రీడింగ్ చూయించి రెండు వందల పది వరకు పెట్రోల్ కొట్టారు. వాహనదారుడికి అనుమానం వచ్చి ఎలా కొట్టావు అని నిలదీయడంతో అసలు విషయం బయటపడింది.
ఆన్లైన్లో చూపించు, ఆన్లైన్లో చూపించు. నాకు చూడలేదు కాదు, ఇది ఫ్రాడ్. ఇది మేము పోలీసు వాళ్ళని చెప్పి నమ్మకంగా వస్తున్నాం వీడికి. అంత ఫ్రాడ్ ఎట్లా చేస్తాము? నన్ను నాకు బంకులు లేవు, ఆయన కోళ్ళ బోల్డ్ అని బంకులు తెచ్చినాయి. నువ్వు ఆల్రెడీ నా ఫోన్ చెక్ చేయన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఇట్లాంటి ఈ హైవేలు మొత్తం అనుభవించి అనుభవించి ఉన్నాం. ఇది కొత్త కాదు నాకు, ఇది కొత్త కాదు నాకు. ఈ టోటల్ ఇండియా వేదిక అనుభవించి అనుభవించి ఉన్నారు. డీజిల్ దొంగతనాలు చేస్తున్నారు, పోలీసు వాళ్ళు డబ్బులు తెంగుతారు, పైకి వచ్చి మమ్మల్ని కోర్టులలో లాగలేము, కోర్టులలో కూడా రిటర్న్ తీసుకొని మాట్లాడేది, మీ డీజిల్ మీకు ఇస్తాం, మీ బ్యాటరీ మీకు ఇస్తాం అంటే ఏంది ఈ దొంగతనం? బ్యాంకుకి వచ్చిన దొంగతనాలే, బయటకు వచ్చిన దొంగతనాలేనా? రిఫ్యూజ్ కాదు అసలు. నువ్వు ఆన్లైన్లో చెక్ చేయాల్సిందే, ఆన్లైన్లో చెక్ చేయాలి, దొంగ దొరకాల్సిందే. మరి మిస్టేక్ ఎట్లా అంటావు? నీకు ఒక పాయింట్ ఎగస్ట్రా ఎందుకు ఇస్తావు నాకు? అది కరెక్ట్ కాదు.
ఫ్లైఓవర్ కాడికి పోగానే అయిపోయింది బండి.
అసలు పెట్రోల్ కొట్టించిన డీజిల్ కొట్టించిన వాటర్ కూడా వచ్చేస్తున్నాయి దాంతోపాటు.
పెట్రోలే లేదు దాంట్లో. మళ్ళా ఎంత మోసం, మామూలు మోసం కాదు సార్ సార్. మొత్తం అంతా అంతే అంతే తయారవుతున్నారు. ఒకసారి పట్టుకొని ఒక పరిస్థితికి వస్తే పంపులకి అప్పుడు అర్థమయ్యేది.
ఓకే అన్న చెప్పండి, మీకు డీజిల్ మీద ఆరు రూపాయలు ఏడు రూపాయలు మిగులుతున్నాయి, లీటర్ పెట్రోల్ మీద పది రూపాయలు మిగులుతున్నాయి. సరిపోకుండా ఇంకో వంద నమ్మకంగా ఏడకొచ్చినాం.
బాగా అలవాటు అయిపోయింది సార్, అలవాటు అయిపోయింది అట్లా.
అసలు డీజిల్ దొంగతనాలు బాగా ఎక్కువ నడుస్తున్నాయి అసలు, డీజిల్ పెట్రోల్ ఇదంతా.
నేనే కాదు,
చిప్పులు కూడా పెడుతున్నారు నాకు తెలుసు.
బంకులో కూడా అంతే.
అని చెప్పి వెనక్కి పెట్టి నా దాంట్లో డీజిల్ ఎంగి నా లారీలోనే పోలీసుల బంక్ అని ఇంత కాన్ఫిడెన్స్ వస్తే కూడా ఈ బంకులు కూడా ఇంత దొరికితే ఎట్లా? అంటే సామాన్య మానవుడు బతకలేడా ఇక రోడ్ల మీద? కరెక్టే సార్, ఎస్పీ గారి దగ్గర పోదాం చెప్పండి, రేపు ఉదయం పోదాం. ఇప్పుడు కరెక్ట్ అన్న, లారీ వాడు తాగి తోలుతాడు, వాడి మీద కేసులు విపరీతంగా వేస్తారు. మరి పోలీస్ స్టేషన్లోనే బంకులోనే తాగి తాగి పెట్రోల్తో ఎట్ట కొట్టిస్తారు? ఇప్పుడు తాగిపోతా అంటున్నావా నువ్వు? మరి
మీద నేను టౌన్ పోలీస్ స్టేషన్ నేనే కంప్లైంట్ చేయిస్తా. మేము మేము అంత ఈజీగా వాడిని ఒప్పుకోనులే.
మీరు మీరు కంప్లైంట్ ఇస్తారా నన్నే ఏమంటారా చెప్పండి, నేనే ఇస్తా.
నేనే ఇదిగో నేను మేనేజ్మెంట్ నేనే చూస్తున్నా కాబట్టి నేను అంత ఈజీగా నేను నా పేరు వినోద్.
ఏం పేరు మీ పేరేం పేరు?
నేను ఎంత నాది కోదాడ లోకలే,
ఎక్కడ మీది? ఎక్కడ కోదాడ లోకల్లో?
ఉంది పెరకాసుల దగ్గర ఇల్లు.
మాది ఇక్కడే ఎస్బీఐ పక్క సందులోనే.
నేను నేను ఇంతకు ముందే వెళ్ళినా నేను ఇంతకు ముందే వెళ్ళిన బంకుల నుంచి నేను రాగానే కంప్లైంట్ నువ్వు ఇయ్యకపోయినా నేను ఇస్తా వాడి మీద సీఐ గారి కంప్లైంట్ ఇచ్చి ఇట్లా చేసింది సార్ పలానా వర్కర్ని, దానికి యాభై రూపాయలు కాదు ఐదు రూపాయలు మీకు నష్టం జరిగినా కూడా నేను దానికి కంప్లైంట్ రెస్పాన్సిబుల్ నాదే, ఓకేనా?
ఓకే, మేము కోదాడలో కోదా అన్న కోదాడలో ఇన్ని బంకులు ఉన్నాయి, అవన్నీ వదిలిపెట్టి ఈడెందుకు కొట్టుకున్నావు?
నీ నీ నెంబర్
పోలీసు వాళ్ళ దాంట్లో ఫ్రాడ్ ఉండదని చెప్పి వస్తే దీంట్లోనే ఫ్రాడ్ చేస్తే ఇంకేంది చెప్పు? సామాన్యుడు ఏం బతుకుతాడు ఇక?
మన దగ్గర నమ్మకం కోసం వస్తారు జనాలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే
అట్లాంటి దగ్గర వీడు ఇట్లా చేస్తే నువ్వు మీరు వదిలేసినా కూడా నేను వదలను అంత ఈజీగా.
మరి రే అన్న రే నైన్ ఫోర్ నైన్ త్రీ.
అది ఖచ్చితంగా నేను ఒక అర్ధ గంటలో వస్తా. నీ మాట నీ నీ నెంబర్ నాకు చెప్తా ఒకసారి. ఒక్క నిమిషం, ఒక నిమిషం. నీకే.
నా పేరు వెలిదినేని కుమారస్వామి, కోదాడ లోకల్, చరువు బజారు. ఈ బంకులో రెండు వందల పది రూపాయలు పెట్రోల్ కొట్టమని ఆన్లైన్లో పేమెంట్ చేసిన. నాకన్నా ముందర ఒక వెహికల్కి యాభై రూపాయలు కొట్టి నన్ను కన్ఫ్యూజ్ చేసి మిస్గైడ్ చేసి నీ ఫోన్పే ఫోన్పే నుంచి పేమెంట్ ఎన్నింటికి పోయింది అని టైం చూడని చెప్పి కన్ఫ్యూజ్ చేసి నాకు అదే కంటిన్యూగా రెండు వందల పది మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా కొట్టిండు. అది ఆన్లైన్లో చెక్ చేయమని చెప్పి నేను అడిగినాను. తర్వాత నీ యాభై నీకు కొడతారా అండి అంటున్నాడు. ఆన్లైన్లో చెక్ చేపిస్తాను, మళ్ళీ నీ యాభై నీకు కొడతారా అండి అంటున్నాడు. ఈ ఫ్రా వేరే వెహికల్కి కొట్టారు.
ఎట్లా?
ఈ స్కూటీకి ఒక యాభై రూపాయలు కొట్టి నన్ను నన్ను మిస్గైడ్ చేసి కన్ఫ్యూజ్ చేసి రెండు వందల పది రూపాయలు కంటిన్యూ కొట్టిండు. యాభై టు రెండు వందల పది రూపాయల మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా కొట్టిండు. అది అందుకని ఆన్లైన్లో చెక్ చేయాలి. నేను మాకు వెహికల్స్ ఉన్నాయి, రెండు లారీలు ఉన్నాయి, ఆల్ ఇండియా వైజ్గా తిరుగుతూనే ఉంటాం మేము. అది ఒకసారి అని చెప్పి ఫోన్పే రెండు వందల పది చేసిన పెట్రోలు.
పెట్రోలా డీజిలా సార్?
నాకన్నా ముందర ఒక యాభై రూపాయలు ఒక అతనికి కొట్టిండు. రెండు వందల పది అని చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేసి అదే కంటిన్యూ చేసి రెండు వందల పది మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. నేను రెండు వందల పది కొడితే రెండు వందల పది డీజిల్ రావాలి నాకు. రెండు వందల పది మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా ఎందుకు వస్తుంది? ఆన్లైన్లో చెక్ చేయాలని చెబుతున్నా. ఇప్పుడు ఎక్స్ట్రా యాభై రూపాయలు కొడతారా అంటుండు. నా దాంట్లో పెట్రోల్ ఎంతైనా ఉంటుంది, నువ్వు చెక్ చేసేది ఏముంది దాంట్లో? నువ్వు చెక్ చేసేది ఏంది? ఆన్లైన్ ఉంటుంది కదా, ఆన్లైన్లో చెక్ చేద్దాం అంటున్నా నేను. యాభై మిస్టేక్ ఎట్ అవుతుంది? అది మిస్టేకా?